హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. నేను ఈరోజు అయితే వంకాయ ప్రియులకు ఎంతో ఇష్టమైన వంకాయ అంటే వైలెట్ కలర్ వంకాయలు ఉంటాయి కదండి, ఆ వైలెట్ కలర్ వంకాయతో ఈరోజు వంకాయ స్టఫింగ్ కారం చేస్తున్నానండి. ఇది చాలా బాగుంటుంది, సైడ్ డిష్గా బాగుంటుంది, చపాతీలకి బాగుంటుంది, ఓన్లీ అది ఒక్కటే తినడానికి కూడా బాగుంటుంది, ఎలాగో తిన్నా సూపర్గా ఉంటుందండి. వంకాయతో అసలు ఏ కర్రీ చేసినా సూపర్ ఉంటుంది. నేనైతే ఈరోజు వంకాయ స్టఫింగ్ కారం చేస్తున్నానండి. ఇదిగోండి, ముందుగా వైలెట్ కలర్ వంకాయలు ఉంటాయి కదా, అవి ఇలా పొడుగ్గా ఉండేటివి పావు కిలో తీసుకున్నాను. పావు కిలో వంకాయలు తీసి శుభ్రంగా కడిగి పక్కకు పెట్టేసినాను. ఇప్పుడైతే స్టవ్ పైన దానికి స్టఫింగ్ కారం చేసుకోవాలి కదా, దానికోసం అనేసి అన్ని కడాయి పెట్టుకొని కడాయిలో ఫస్ట్ పల్లీలు వేసుకోవాలి. తర్వాత ఒక ఆరేడు వెల్లుల్లి పొట్టు తీసుకొని వేసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మినపప్పు, వన్ టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసి బాగా కలుపుకోవాలండి. మాడ ఇవి ఈ దినుసులన్నీ మాడనివ్వకూడదండి, జాగ్రత్తగా కలుపుకుంటూ దోరగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగుతున్నప్పుడే దీంట్లో కొద్దిగా కొబ్బరి, తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చి వేసుకొని ఇవి కూడా బాగా లైట్గా దోరగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇది మాడిపోతే మసాలా ఇంకా టేస్ట్ పోతుందండి, అందుకోసమని మాడకుండా జాగ్రత్తగా కలుపుతూ ఉండాలి. చూడండి, ఇప్పుడైతే పక్కకు పెట్టేసినాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లో వాటర్ పోసుకొని ఉప్పు వేసి దాంట్లో పసుపు వేయాలండి. ఇది ఎందుకంటే వంకాయలు తరిగి దీంట్లో వేయడానికండి ఉప్పు వాటర్లో, అందుకోసం అనేసి ఉప్పు వేసి ఈ గిన్నెల బౌల్లో పక్కకు పెట్టేసినాను. ఇప్పుడైతే చూడండి, వంకాయను ఇలా మధ్యలోకి ఘాట్లు పెట్టుకోవాలి. పెట్టుకొని ఇప్పుడు ఉప్పు పసుపు వేసినాం కదా, ఆ వాటర్లో వేసేసుకోవాలి. అన్ని వంకాయలు ఇలానే పెట్టుకోవాలండి. దీంట్లో మనము ముందుగా మసాలా వేయించి పెట్టినాం కదా, అది స్టఫింగ్ చేయాలి. అందుకోసం అనేసి ఇలా ఒక సైడు ఘాట్లు పెట్టేసి ఈ ఉప్పు నీళ్ళలో వేసుకోవాలి. అన్ని వంకాయలన్నీ ఇలా వేసిన తర్వాత ఒకసారి ఈ ఉప్పు నీళ్ళలో వంకాయలు బాగా కలిసేటట్టు ఒకసారి బాగా ఇలా తిప్పేసుకొని, ఎక్కడన్నా ఏదన్నా ఉన్నా కూడా పోతుందండి. ఇలా కలిపేసుకొని పెడితే వంకాయలు లోపల కూడా నల్ల పడకుండా ఉంటాయి. ఉప్పు పసుపు వేయడం వల్ల కలర్ చేంజ్ కాకుండా అలానే ఉంటాయి. అందుకోసం అనేసి ఉప్పు పసుపు వేసుకొని ఇలా వేసి పెట్టేసి తీసి మళ్ళీ ఇదిగో చూడండి, ఇలా జాలి గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు ఈ తడి అంతా పోవాలంటే ఫస్ట్ ఒక క్లాత్ తీసుకొని ఈ క్లాత్ పైన ఇవన్నీ వేసేసుకోవాలి వంకాయల్ని. చూడండి, ఇలా వంకాయలు వేసేసుకొని ఈ వంకాయలకు ఉండే తడి అంతా తుడుచుకోవాలండి, తడి లేకుండా. ఎందుకంటే ఇప్పుడు మనం ఆయిల్లో వేయించుకోవాలన్నమాట, అందుకోసమని తడి లేకుండా నీట్గా శుభ్రంగా తుడుచుకోవాలి. చూడండి, ఇలా తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇది తడి తుడుచుకొని పక్కకు పెట్టేసి ముందుగా వే కడాయిలో వేయించి పెట్టుకున్నాం కదా అన్ని దినుసులన్నీ, మసా కారానికి కావాల్సిన దినుసులన్నీ ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాము.
ఇవి ప్లేట్లోకి తీసుకొని ఇప్పుడు ఇదే కడాయి ఇదే కడాయిని స్టవ్ పైన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. అంటే ఇవి ఫ్రై చేయడానికి కావాల్సినంత ఆయిల్ తీసుకొని చూడండి, ఈ వంకాయలన్నీ ఈ ఆయిల్లో పెట్టేసుకోవాలి. కలర్ చేంజ్ కాలేదు చూడండి, అలానే ఉన్నాయి. అన్నీ ఆయిల్లో పెట్టేసుకొని మరీ హై ఫ్లేమ్ కాకుండా మరీ మీడియం లో ఫ్లేమ్ కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి మంటని. చూడండి, ఇలా అన్ని వంకాయలన్నీ వేసేసుకోవాలి. ఈ వంకాయలన్నీ వేసేసుకొని ఇవి ఒక ఐదు నిమిషాలు వేయించుకోవాలండి. మరీ ఎక్కువగా అవసరం లేదు, తొందరగా మెత్తబడితే ఒక నాలుగు నిమిషాలకే సరిపోతుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా తిప్పుతూ వేయించుకోవాలి. మామూలుగా వైలెట్ కలర్ వంకాయలు గుత్తి వంకాయ కానీ ఏ దానికైనా చాలా బాగుంటాయి కదా. మాకైతే తెల్ల వంకాయల కంటే ఇలా గుత్తి వంకాయకు వాటికైతే ఈ వంకాయలు ఇష్టం అండి. ఇలా స్టఫింగ్ కానీ దానికైతే ఇలాంటి వైలెట్ కలర్ వంకాయలే చాలా ఇష్టము. చూడండి, ఇప్పుడు వంకాయలు అయితే వేగుతున్నాయి కదా. ఇంకా కొద్దిగా వేగితే సరిపోతుందండి, తీసి పెట్టేసుకుందాము. ఇంకా ఇంకా సరిపోతుందండి. ఈ విధంగా వేగితే అంటే ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేగాలండి. ఇంకా ఆ వేడికి ఒక ఫైవ్ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోతాయి. తర్వాత మనం తాలింపు వేస్తాం కదా, అప్పుడు బాగా ఉడికిపోతాయి. ఇంకా ఇప్పుడు తీసి పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఇవి చల్లబడినాయండి. ఈ కారానికి కావాల్సిన దినుసులన్నీ చల్లబడిపోయినాయి. ఇప్పుడు ఇవి మిక్సీ జార్లోకి వేసుకొని ఈ దినుసులన్నీ వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసుకుందాము. చూడండి, ఈ విధంగా బరక బరకగా పట్టుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ కారం. ముందుగా కారం మేము ఎండుమిరపకాయలు వేసినాను కదా, అందుకని చూసి వేసుకోండి. నేనైతే వన్ టేబుల్ స్పూన్ కారం వేసినాను. తర్వాత అప్పుడు నాలుగు ఎండుమిర్చి వేసినానండి. మనం మసాలా దినుసులు వేయించుకునేటప్పుడు ఇదంతా ఒకసారి కలిపేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుందాం. ఇంకా చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టేసుకోవాలి. ఈ విధంగా మిక్సీ పట్టేసుకుంటే ఇంకా దీనికి స్టఫింగ్కు కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇవి కూడా చల్లబడిపోయింటాయి. మనం ఆయిల్లో ఫ్రై చేసినాం కదా, చల్లబడిపోయినాయి. ఇప్పుడైతే ఈ కారము ఈ దాంట్లో కూర్చుకుందామండి. అంటే ఈ కారం అంతా ఈ దాంట్లో ఇలా మనం రెండు పీసులు రెండు ఇలా మధ్యలో ఘాట్లు పెట్టినాం కదా, అలా రెండు పీసులు మాదిరి అనేసి దాంట్లో అంతా కారం పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా అంతా స్టఫింగ్ చేసుకోవాలి. చాలా బాగుంటుందండి. అసలు ఒట్టిదే తినేసేయచ్చు. మా ఇంట్లో మా పిల్లలైతే ఇలా వేయించి పెడితే ఒట్టిదే తినేస్తారండి, అంత బాగుంటుంది ఇవి ఈ వంకాయతోటి. నేనైతే ఇది మధ్యాహ్నం ఆఫ్టర్నూన్ చేస్తున్నానండి. పప్పుచారు చేసినాను. పప్పుచారులోకి కాంబినేషన్గా ఇవి తయారు చేస్తున్నాను. ఈ స్టఫింగ్ చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇంట్లో పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా దాంతో కాడతోటి పట్టుకొని కూడా తినేసేయచ్చండి, అంత బాగుంటాయి. చూడండి, ఇలా అంతా స్టఫింగ్ చేసుకోవాలి. మిగిలిన వంకాయలన్నీ ఇలానే చేసేసుకుందాము.
ఇవి చపాతీలేకైనా కూడా సూపర్ ఉంటాయండి. చపాతీలేకైనా సైడ్ డిష్గా పప్పుచారులేకి, గోంగూర పప్పులేకి, అలా వేటి లేకైనా చాలా బాగుంటాయి. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినాయి మీకు కూడా అనేది. చూడండి, ఇలా అన్నీ స్టఫింగ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం స్టఫింగ్ కారం కాబట్టి కారం ఎక్కువగా ఉండాలండి. అంటే ఇప్పుడు అంతా కూర్చుకున్న తర్వాత కూడా ఇంకా మిగిలింది చూడండి. ఇప్పుడైతే స్టవ్ పైన కడాయి పెట్టుకొని దాంట్లో జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. కొద్దిగా నూనె వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకోకూడదు. ఒక టేబుల్ స్పూన్ వేసుకొని జీలకర్ర ఆవాలు, తర్వాత కరివేపాకు, తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవంతే కొద్దిగా లైట్గా వేగుతూనే మనం ముందుగా మనము స్టఫింగ్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయలను, ఆ వంకాయల్ని వేసేసుకోవాలి. చూడండి, ఈ వంకాయలన్నీ వేసేసుకోవాలి. వేసేసుకొని మనము ఇప్పుడు మిగిలిన కారం ఉంది కదా, స్టఫింగ్ చేసుకోగా మిగిలిన కారం అంతా ఇప్పుడే వేసేసుకోవాలి. ఇంకా ఈ కారం అనేది మాడకూడదండి. ఊక ఈ ఇప్పుడు కొద్దిగా ఒకసారి కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఆ హీట్కే కారము అన్నీ బాగా కలిసిపోతాయండి. చూడండి, ఇప్పుడు ఇలా జాగ్రత్తగా ఎలా అంటే కలిపితే చిరిగిపోతాయి వంకాయలు అనేటివి. అందుకోసమని కలిపేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా కలపండి, ఎలా పడితే అలా కలపకుండా. చూడండి, ఇంకా ఒక్క ఒక్క రెండు నిమిషాలు సిమ్లో పెట్టేసి పూర్తిగా ఒక నిమిషం సిమ్లో పెట్టేసి ఆఫ్ చేయాలి. మరి ఒక నిమిషం అలానే వేడికి మగ్గిపోతాయి. రెండు నిమిషాలు ఉంటే ఇంకా ఈ వంకాయ స్టఫింగ్ కారం రెడీ అయిపోతుందండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా నేనైతే స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. చాలా బాగా వచ్చినాయి కదా, చూస్తేనే తినాలనిపిస్తుంది, చూస్తేనే నోరు ఊరుతుందండి నాకైతే. నాకైతే ఈ వైలెట్ కలర్ వంకాయలు అంటే చాలా ఇష్టం అండి. నేను ఎక్కువగా గుత్తి వంకాయతో కూడా గుత్తి వంకాయ కూడా ఆ వంకాయ ఆ వంకాయలతోటి చేస్తుంటాను. చూడండి, ఇంకైతే రెడీ అయిపోయినాయి. ఇప్పుడు వేడి వేడిగా ఉన్నాయండి ఈ వంకాయల్ని. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. టేస్టీ టేస్టీగా ఉండే వంకాయ స్టఫింగ్ కారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదిగోండి, ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాము. వంకాయ స్టఫింగ్ కారము చాలా బాగుంటుంది. సైడ్ డిష్గా చపాతీలేకి, వేటి లేకైనా మీకు వేటి లేక నచ్చితే వాటిలేకి తినండి, లేదంటే ఒట్టిదే తినేసేయండి, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో పప్పుచారు వేసుకొని ఈ స్టఫింగ్ వంకాయతో తింటే సూపర్ ఉంటుందండి. ఈ కారం కూడా అన్నంలోకి చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మీకు ఈ వంటలు వంట ఎలా ఉంది ఏమనేది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ వీడియో చూసినందుకు thank you thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.